నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది కదా అందరికీ, చాలా వరకు ఇప్పుడు జుట్టు ఊడిపోతూ ఉంటుంది. మరి దానికి గాను మనం ఈ రకంగా ప్రిపేర్ చేసేసుకుందాము. ఇలా కనుక ట్రై చేస్తే తప్పకుండా రెండు మూడు వారాల్లోనే రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇవి మనం ప్రిపేర్ చేసే విధానం ఏంటో చూసేద్దాము. సింపుల్ అండి, చాలా ఈజీగానే మన ఇంట్లో ఉండేవాటితోనే రెడీ చేసుకోవచ్చు. దీనికి రూపాయి కూడా ఖర్చు అయ్యే పని ఉండదు. చూడండి, మరి ఇక్కడ ఒక టే టేబుల్ స్పూను మెంతులు తీసుకున్నాను. ఒక స్పూన్ మెంతులు, ఒకళ్ళకైతే ఒక్కొక్క స్పూన్ సరిపోతుంది. అదే ఇద్దరు ఉంటే రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది ఆ వాటరు, మనం ప్రిపేర్ చేసే వాటరు. ఇప్పుడు ఒక స్పూన్ మెంతులు వేసిన తర్వాత ఒక స్పూన్ రైస్ వేసుకోవాలి. ఇది కూడా ఇద్దరికైతే రెండు రెండు వేసుకోవాలి. మనం యూజ్ చేసేది ఏదైనా సరే రెండు రెండు వేసుకోవాలి ఇద్దరికైతే, ఒక్కళ్ళకైతే ఇలా సరిపోతుంది. ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు కలోంజి గింజలు అంటారు కదా, అవి ఒక స్పూన్, అవి కూడా ఇవి కూడా ఇలా వేసుకొని వీటి వీటిలోని కరివేపాకు కూడా వేసుకుందాము. ఇలా కరివేపాకు వేసుకొని వీటిలో వాటర్ అయితే వేసుకోవాలి. One and half glass water వేసుకుందాము. ఇవంతా కూడా దగ్గరకి ఉడికించుకోవాలి. మనకు ఒక హాఫ్ గ్లాస్ మందం అయ్యేటట్టు. మనం గ్లాసున్నర వేసాంగా, మనకు అర గ్లాసుకు తక్కువగా ఉడికే విధంగా ఇంకిపోయి మనకు ఒక అర గ్లాస్ తక్కువగా రావాలి వాటర్. ఇవన్నీ ఉడికించిన వాటర్ ఏదైతే ఉందో ఈ గ్లాస్తో ఒక గ్లాసున్నర వేస్తున్నాను వాటరు. ఇలా వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో పెట్టి నిదానంగా ఉడికించుకోవాలండి. ఇది ఈ విషయాన్ని గమనించండి. కొత్తగా ఎవరైనా చూస్తే ఎంత జుట్టు రాలిపోయేదైనా సరే ఊడకుండా ఆగిపోతుంది. రెండు వారాల్లో మూడు వారాల్లో మనకి రిజల్ట్ అనేది తెలుస్తుంది. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. ప్రతి ఒక్కరు ఈజీగా చేసుకునేది, ఇంట్లోనే తయారు చేసుకునేదండి. చాలా వరకు చాలామంది బాధపడుతున్నారు. నాకు కూడా చాలా హెయిర్ ఫాల్ అవుతుందండి. అందుకనే నేను కూడా తయారు చేస్తున్నాను. నేను తయారు చేసుకుని చూపిస్తున్నాను. మీకు కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి వీడియో పెడుతున్నాను. ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే రెసిపీ ఇది. తప్పక ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. Easy process. ఈ బియ్యం అయితే మనకి మనం కొంచెం ఇట్లా మెతిపితే మెత్తగా వచ్చే విధంగా ఉడికించుకోవాలి. మెంతులైనా సరే బియ్యమైనా సరే చక్కగా ఉడికించుకొని అందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇలా తీసేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ విధంగా ట్రై చేసి చూడండి, తప్పకుండా మంచి రిజల్ట్ని అయితే చూస్తారు మీరు. ఒకసారి ట్రై చేయండి. మనం కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే నందన కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. చూడండి, మనకి ఉడికిపోయింది వాటర్. చూడండి, ఒక పావు వంతు పైనే వచ్చింది వాటర్. హాఫ్ గ్లాసుకి తక్కువ, పావు గ్లాసుకి ఎక్కువ. చూడండి అలాగా. ఈ వాటరు రాత్రి పడుకునే ముందు తలకి అప్లై చేసేసుకోవాలి. కుదుర్లకి బాగా కుదుర్లకి అప్లై చేసిన తర్వాత తర్వాత హెయిర్కి అప్లై చేసుకోవాలి. తెల్లవారి తల స్నానం చేయాలి. ఈ విధంగా చూడండి, ఇవి ఇదంతా చల్లార్చుకుని ఒక డబ్బాలో పోసేసుకుందాము.
చక్కగా మనకు రెడీ అయిపోయింది. ఎందుకంటే ఇందులో రైస్ కలిస్తే రైస్ చాలా ఉపయోగపడుతుందండి మన హెయిర్కి. మెంతులైనా సరే రైస్ అయినా సరే చాలా మనకి ఉపయోగపడే ఐటము. తప్పక ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే ఇంకొకరికి సపోర్ట్ అవుతుంది, అలాగే నాకు కూడా సపోర్ట్ అవుతుంది. తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. Thanks for watching.